హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు ఈ కార్లు అవన్నీ ఇవతల ఒడ్డుకి తెచ్చేసారనమాట. మళ్ళీ దారి ఉండదు కదా, మునిగిపోతాయి కార్లు కానీ బండ్లు పెద్ద పెద్దవి ఉంటే తెచ్చేసుకుంటారు ఈ పక్కకి. ఆల్రెడీ అన్నీ మునిగిపోతాయి అనమాట.
ఇలా వస్తున్నాయండి మళ్ళీ
అందుకని ఇక్కడ తెచ్చేసారు యువతలకి. ఆ ఊరి మధ్యలో అందరూ ఇక్కడ తెచ్చేసారనమాట. టాటర్లతో మొత్తం ఇంట్లో సామాన్లు ఎన్ని ఉంటాయి అన్ని తెచ్చేస్తారనమాట ఇక్కడికి. చూడండి, ఇలా తెచ్చేసుకుని ఇక్కడ పెట్టుకుంటారు అనమాట. ఇక్కడ కూడా మునిగిపోయింది అనుకో, కొండల దగ్గరికి వెళ్ళిపోతారనమాట. కొండల దగ్గర వెళ్ళి చేసుకుంటారు అనమాట. చూడండి, ట్రాక్టర్లు కానీ వెహికల్స్ కానీ రెండు వేల ఇరవై రెండులో వచ్చిన గోదావరి అయితే బాగా నష్టం చేకూర్చింది. అందుకని ఇలా చేస్తున్నారు అనమాట. చూడండి మరి పాకలు అయితే ఎలా తయారు చేస్తున్నారు చూద్దాం. అయ్యో ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి పాకలు. చాలా మంది ఇప్పుడు వచ్చేస్తుంది కదా దగ్గరికి గోదావరి, రెండు రోజులు ఇంకా ఫుల్ పాకలు కట్టేస్తారు. ఇది చూడండి, ఇంకా పాకలు రెడీ చేసే టైంలో ఉన్నారు అందరూనే. ఇక్కడ అనమాట ఈ కొండల దగ్గర పాకలు. దోమలు అయితే ఫుల్గా ఉంటాయి మరి. ఇంకా అక్కడ చచ్చినట్టు కరెంటు కూడా ఉండదు ఇంకా టైంలో. ఇంకా ఇప్పుడైతే పాకలు తయారు చేస్తున్నారు మెల్లగానే. పక్కనే కొండలు కూడా ఉంటాయి.
దగ్గర ఉందిలే మనకి.
దోమలు అయితే హెవీగా ఉంటాయి కాబట్టి పాకలు ఇగో ఫుల్గా తయారు చేస్తున్నారు.
మేమే ఫస్ట్ నేనే బాబు.
కొంతమంది ఏం చేస్తున్నారు, బరకాలతో పాకలు తయారు చేసేసుకుంటారు ముందే. ఇక్కడే ఉండాలన్నమాట ఒక నెల నెలన్నర
అట్లకి తీయొచ్చు కానీ వచ్చే
అలా అంత అంత గోదావరి వచ్చి అలా ఉంటే ఇక్కడ వచ్చేసి అడవిలో ఉంటారనమాట. చూడండి ఎంత చక్కగా బరకలతో నల్ల బరకలతో పాకలు వేసుకున్నారు. ఇవన్నీ కడుతున్నారు అనమాట. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి పాకలు.
దారి అటు వెళ్ళా మేము,
ఒకటే రెండు రోజులు అయితే మొత్తం పాకలన్నీ కట్టేస్తారు.
ఇటు పెద్ద ఇటు వెళ్ళాం.
ఇలా ఉంటుంది అనమాట. మన ఏజెన్సీ లైఫ్ అంటే ఒక్క దగ్గర ఇల్లు ఉండవు, ఇంక ఇలా తిరగాల్సి ఉంటుంది అనమాట.
దిగ నేను కూర్చుంటాము.
ఇల్లులు చూద్దాం ఎలాగున్నాయో. పాకలు అనమాట. ఫస్ట్ ఇలాగా ఇటుకలు ఏం అవసరం లేదు, డైరెక్ట్ ఫస్ట్ కర్రలు తీసుకోవాలన్నమాట. కర్రలు తీసుకుని ఇలా నీట్గా కట్టుకోవాలన్నమాట.
పెద్ద గ్యాసులు ఉన్నాయి, చిన్నవి లేవు.
ఇలా కట్టుకున్న తర్వాత దాని మీద బరకం ఒకేసారి వేసేసుకొని ఇంకా ఉండొచ్చు అనమాట. మరి అంత గోదావరి వచ్చేస్తే మరి కొట్టుకుపోతాయి కాబట్టి ఇలా చేయాలన్నమాట. ఇలా నీట్గా ఇలా అల్లుకొని చక్కగా కట్లు కట్టేసుకొని ఇలా పెట్టుకుంటారు అనమాట. దాని మీద బరకం వేసుకుంటే కరెక్ట్ సరిపోద్ది. ఇగో ఇవి కూడా పాకలు రెడీ అయినాయి. ఇంకా మునిగిపోగానే ఇంకా అలాగ వచ్చేస్తారు వచ్చేస్తారు అనమాట. ఈత కొట్టుకొని వచ్చేసి ఇక్కడే ఇంకో వారం రెండు వారం ఇంకా చాలా ఉంటాయి పాకలు. ఇంకా స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ఇంకా కొట్టలేదు కొంతమంది. ఇంకా చాలా వరకు కడేస్తారు, మొత్తం కడేస్తారు.
అంటే ఇంకా
ఇంకో కార్లు చూడండి, ఇవన్నీ
అక్కడ దిగేసి మళ్ళీ రెండు బోట్లు తీసేసి తక్కువ తగిలించి మళ్ళీ వెళ్ళాలి.
పైకి వచ్చేసినాయి అనమాట. ఇల్లు ఎక్కడ ఎత్తు ప్రాంతాల్లో పెట్టేసుకుంటారు అనమాట. ఇక్కడ కూడా ముందు సంవత్సరం అయితే రెండు వేల ఇరవై రెండులో ఇది కూడా ముంచేసింది ఈ ప్లేస్. ఇప్పుడు ఇక్కడ వచ్చే కొద్దీ అలా ముందుకు తీసుకెళ్ళిపోతుంటారు అనమాట. ఇంట్లో సామాన్లు కానీ కింద కొంచెం డౌన్లో ఉన్న వాళ్ళందరూ ఇల్లులు ఇలా తెచ్చేసుకొని పెట్టేసుకుంటారు అనమాట. డౌన్లో ఉన్న వాళ్ళందరూ ఇలాగా పైకి తెచ్చుకుంటారు. మరి టాటర్లో ఇంకా సామాన్లు చాలా విలువైన సామాన్లు ఉంటాయి, తడితే పోతాయి కాబట్టి ఇలా తెచ్చుకుంటారు. ఈ ఆదివాసీ ప్రాంతాల్లో ఒక్కసారి గోదావరి వచ్చిందంటే ఇంక కరెంట్ రాదు, పోతుంది అనమాట కరెంటు.
చూడండి, ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం అనమాట. దారి అందరికీ ఇది ఒకటే దారి. ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు ఉంటుంది ఒక మోకాళ్ళ లోతు ఉంటుంది. మా బంటుగాడు మేము ఇప్పుడు దాటాలన్నమాట. అదంతా గోదావరి నీరే వచ్చేస్తుంది అనమాట. నలభై ఎనిమిది అడుగుల కంటే ఇప్పుడు అరవై అడుగుల వరకు వస్తుంది అంటే ఇంకా ఇవన్నీ మునిగి మునిగిపోతాయి కదా. నలభై ఎనిమిది అడుగులకి ఎంత వస్తే ఇంకా కొంచెం పెరిగి కొద్దీ ఇంకా ఫుల్ పెరిగిపోద్ది అనమాట గోదావరి.
లిఫ్టా? లిఫ్ట్ వెళ్దాం.
చెప్పలేదు బొక్కలేదు పోనీ.
ముంతని
ఇదిగో ఉందా గ్యాస్ బండి బరువే ఉంటుంది. దీంతో కట్టేస్తాను సాయిగాడు.
ఇప్పుడు అక్కడ ఉంటుంది చలి.
ఇదిగో సాయిగాడు నేను గోదావరి దాటుతున్నాం. మా అన్ని మునిగిపోని ఆగరా. అవతల అవతల ఒడ్డుకి వెళ్ళిపోవాలన్నమాట. అక్కడ మనుషులు కనిపిస్తున్నారా?
ఇప్పుడు పడుతుంటే
మూడు రంగుల జెండా పట్టి సాయిగాడు గ్యాసు పట్టి రేవంత్ అన్న సింహమల్లే వెళ్తున్నాడు నే సాయిగాడు. సాయిగాడు ఇప్పుడు సాయిగాడు ము మునిగిపోతున్నాడు కాసేపట్లో.
తెలంగాణ
సాయిగాడు కాసేపట్లో మునిగిపోతున్నాడు. అవతల నుంచి ఈ ఊరు నుంచి ఆ ఊరికి దాటాలి ఇప్పుడు. చెక్కింగ్ ఊరే అది ఉందనుకో నువ్వు ఇంకా అలా కొట్టుకుపోయినా పర్లేదు. ఆ గ్యాస్ బండ ఉందనుకో అలా కొట్టుకుపోకుండా నిన్ను కాపాడుతుంది అది. దాని మీద ఎక్కి వెళ్ళిపోవచ్చు. అందుకని అపదా ఈ కర్రలో ఈ కర్రలో అవతలకి వెళ్ళామనుకో చాలా అవుతుంటుంది అనమాట.
కింద చూడు.
అయిపోయా. అమ్మ
అయిపోయా
పెద్ద ముసలు రావాలి, ఇంక ఎత్తుకొని వెళ్ళిపోతుంది దాన్ని.
అయిపోయా.
అయ్యో
ఇందకి
ఇక్కడ ఎక్కడో తగులుతున్నాయి నీకు.
పట్టు.
ఎక్కడ భగవాన్పురం అక్కడ గ్యాసులు అంటే వెళ్ళారు. ఈ సాయిగడాలదే.
చిన్న బండ చిన్న
అబ్బాబాబా,
ఇక్కడ ఉందండి.
ఈ కర్ర అవతలకి వెళ్తే మునిగిపోతామా? మునిగిపోతాం. ఈ మధ్యలో జలాలు అబ్బా అయ్యయ్యో తడుస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు తానం అంటే కష్టం.
అని ఇటు పాము ఇటు ఇటు వచ్చి చూడు. ఇలా ఇలా
ఎక్కడ పామా? ఎక్కడ
ఊదుగుడు పామినా
ఒక్క పాము అది?
చూడు.
ఎక్కడుంది పాము? ఎక్కడ పాము?
నువ్వు అది అక్కడి నుంచి చూడదు. ఇలా ఒదుగుతూ
నాకు ఎక్కడ కనిపిస్తుంది పాము? పర్లేదులో ఉంటే సాయిగడ మీద దూకెత్తది, నేను పారిపోతాను.
ఇదిగో గంగడ పిల్ల, గంగడ పిల్ల, ఏ గంగడ పిల్ల
రెండు రంగుల జెండా మనది.
ఏంట్రా
మూడు రంగుల జెండా కదా, రెండు రంగుల జెండా అంటున్నాను.
వస్తుందా తెస్తుందా?
అది తిత్తది ఏంటి వస్తూనే ఉంటుంది.
ఏ బండ తెస్తున్నావు కదా,
గ్యాస్ లేదు, దొరకలేదు. అలాంటిది మట్టుకడిది
ఎందుకు దొరకలేదు?
లేవు. ఎక్కడి నుంచి ఉంది చింతూరు దారి? ఎక్కడ ఉంది అక్కడ?
ఎందుకు లేదురా ఇప్పుడు కాదు నేను తెచ్చింది చింతూరులో.
ఎక్కడా? భగవాన్పురం వెళ్ళాము
ఎన్ని ఉన్నాయనుకున్నావు రా బాబు? నిట్ట లోడు ఉందిరా, పైనుంచి దారి లేదేట్రా రెడ్ క్రాస్ బిల్డింగ్ కాడ నుంచి.
ఏమో. ఇక్కడ భగవాన్పురం అంటే తీసుకెళ్ళి
నీకు బగానపురంలో దొరుకుతాయారా? ఏ పిల్ల వస్తారా?
ఏడు సాయిగాడే
ఏ వస్తారా?
ఇదిగో సాయిగాడు,
అలా ఎంత దూరం నుంచి వెళ్ళిపోవచ్చు.
సాయిగాడు ఈ పక్క నుంచి కూడా కూర్చున్నది. నేను నేను నిద్రలో లేకలేదు ఇంకా.
కాదు, రమాదేవి అక్క డబ్బులు పెడతానన్నది రూపు.
పెడితే డైరెక్ట్ అకౌంట్లోకి వస్తాయి, నా దగ్గర ఎందుకు వస్తాయి? అకౌంట్లో వెళ్తావు, చింతూరు వెళ్తావు, లచ్చలు లచ్చలు తెస్తావు, వచ్చేయడమే. లచ్చలు లచ్చలు తెచ్చేసి తీసేయడమే. అబ్బా బాబా బాబా రానీరా. ఓహో ఇవన్నీ మునిగిపోని చూడండి. బొజ్జరాయగూడెం రేగులపాడికి రాకపోతలు బంధు. ఆల్రెడీ మొత్తం సామాన్లు అందరూ అవతల పట్టిపోయారు.
ఫోన్ పే చేస్తుందంట
చెయ్యమను.
రేపు.
ఉన్న సామాన్లన్నీ ఎత్తుకుపోవచ్చు. ఆల్రెడీ మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇది ఒకే రోడ్డు అనమాట అందరికీ.
బాబు ఒకసారి పట్టమని అయితే
అలా వాట్సాప్లో
ఇదిగో మా వాడు ఫుల్ బండ మోసేస్తున్నాడు. మామూలుగా నిజంగా అనుకుంటారు బండ పెద్దది మోసేస్తున్నాడు అనుకుని.
కాదు, వాట్సాప్లో ఇస్తున్నాను.
ఆ ఖాళీ బండ కోసం యాభై రూపాయలు దింగాడు వాళ్ళ నాన్న దగ్గర. యాభై రూపాయలు దింగాడు వాళ్ళ నాన్న దగ్గర ఖాళీ బండ పట్టుకొని. గోదావరిలో ఉంచేస్తున్నాడు, పెద్ద పోజు దింగుతున్నాడు, పోజు దింగుతున్నాడు వాడు.
నేనా
రేపు ఎల్లుండి మొత్తం ముంచేస్తాయి ఇవన్నీ. జామలు కూడా మునిగిపోయింది.
అయ్యా అక్కడ నుంచి అక్కడ వచ్చేటప్పుడు తీయని ఇగో ఈ ఇల్లు గుర్తింపు తీ.
తగ్గుతుంది అంటున్నాడు.
రేపు అక్కడ వచ్చేది అనుకో, అప్పుడు మళ్ళీ గుర్తింపు
కనపడుతుంది. అది ఊరు ఉంది, ఆ ఊరు మొత్తం మధ్యలో ఉంటుంది అనమాట. చుట్టూ మూసేస్తుంది. ఇదే దారి ఇంక వాళ్ళకి.
వస్తుందంటవా బోటు
బోట్ వస్తే చూద్దాం తర్వాత. బోటు ఇక్కడ వరకు వచ్చింది అనుకో, ఇది ముంచేసింది అనుకో ఇవన్నీ. బోట్ ఇలా వచ్చేసి అప్పుడు చంద్రబాబు నాయుడు పైనుంచి పులిహోర ప్యాకెట్లు అవి పంపిస్తాడు అనమాట.
అక్కడ వరకు వస్తా గొద్ది తిండి.
అప్పుడు
అమరేంద్ర బాహుబలి అని నేను దేశ అయ్యో నొప్పి వస్తుందే.
అమంద్ర బాహుబలి జైసా ఈసా సంబర పైనుంచి చంద్రబాబు నాయుడు పంపిస్తాడంట పులిహోర ప్యాకెట్లు, దుప్పట్లో, బిస్కెట్ ప్యాకెట్లు పైనుంచి పడేస్తాడు అనమాట. హెలికాప్టర్ నుంచి.
నీవు ఒకసారి అటు
ఏ కల్ది డబ్కి ఇది కల్ది డబ్కి
అని ఆ డబ్బులు చేతిలో ఉండదు
కళ్ళు తాగేస్తే ఆడే మర్చిపోతాడు.
బారాల ఊతీరు కల్ది డబ్బు కల్ది
కళ్ళు పోతే మరి మర్చిపోరా డబ్బులు.
బెలే తుంగి తీరాలే.
కళ్ళు కళ్ళు వేయకూడదు, ముందు కళ్ళు పోయకుండానే తీసుకోవాలి డబ్బులు.
అని అది కట్ చేయండి.
నువ్వు కళ్ళు పోసి తాగేసిన తర్వాత డబ్బులు ఇమ్మంటే ఆడు ఎలాగిస్తున్నాడు ఆడికి వాడికి.
ఫోన్ పై మీద దగ్గర సీత
మొత్తం చూడండి ఫ్రెండ్స్, చుట్టూ వాటర్ ఉంటుంది, ఎటు తప్పించుకోవడానికి ఉండదు. ఇంకా ఇది అనమాట, ఇది బొజ్జరాయి కూడా అంటారు దీన్ని. ఇది మధ్యలో ఉండిపోద్ది అనమాట. ఇప్పుడు ఈ తాడి చెట్లు కూడా ఇవి మురిగిపోతాయి కాసేపట్లో.
ఇంకొంచెం ముందుకు.
కాసేపట్లో అంటే ఒక రెండు రోజులు పడుతుంది ములగడానికి. అప్పుడు మునిగిపోగానే మేము
మొన్న అప్పుడు గోదావరికి తంబాలని
ఏం బోట్లు వస్తాయి, రెండు మూడు బోట్లు. ఈ మన కరెంట్ స్తంభాలు కింద పడిపోయినట్టు ఉంటాయి. ఏజెన్సీ కరెంట్ స్తంభాలు అంటే ఒక రేంజ్ ఉంటుంది అనమాట.
ఇది ఎప్పుడు పడ్డదిరా?
మొన్న ఐదు రాలి మూడు రోజులు కాసమింది.
మన ఏజెన్సీ కరెంట్ స్తంభాల్లో బేస్మెంట్లు ఉండవు, అంతే కదా సాయి? బేస్మెంట్ వేయకుండా అలా బొక్కలు ఉంటాయి, పెద్ద పెద్ద బొక్కలు ఉంటాయి. ఆ బొక్కలోనే దోసేస్తారు. చిన్న గొయ్యి ఉంటాయి, ఆ గొయ్యిలో దోసేస్తే ఇలాగే ఎడతాయి. బేస్మెంట్ వేయకుండా చేస్తే కరెంట్ స్తంభాలు అలా పడిపోతాయి అనమాట. ఆ స్తంభం కూడా పక్క కుంగిపోయింది,
అది కూడా పడిపోవచ్చు ఇంకా రెండు రోజులు.
అదే రేపు ఎల్లుండి అది కూడా పడిపోద్ది అనమాట. ఇంకో ఇంకో రెండు రోజులు వర్షం వస్తాయి. ఎందుకంటే నేను బేస్మెంట్ వేసుకోవాలా, బేస్మెంట్ బేస్మెంట్ ఉంటే గట్టిగా కరెంట్ స్తంభాలు నిలిచి ఉంటాయి. ఇది కూడా పక్క వంగిపోయింది, రేపు ఎల్లుండి పడిపోద్ది అనమాట. ఇంకా అలా అలా చూడండి, అది కూడా పక్క వంగిపోయింది. ఇలా స్తంభం చూడండి పక్క వంగిపోయింది. ఏరా జేసీబీ మీద వెయ్యి. ఇటు చూడండి గోదావరి అంతా ములిగెత్తే ఏమో జేసీబీలతో ఆడుకుంటున్నారు. ఏరా జేసీబీ, ఒరే జేసీబీ మీద వెయ్యి, ఏరా
లే దూరం గిట్టి చేయడు.
బాగా అయిందా?
మన మామూలుగా వీడియో తీసుకుని
అదే ఆ గ్యాస్ బండి కూడా మోయిది, అది పనికిరాని బండ్లు అయ్యి. గ్యాస్ బండి మోసేటట్టు అయితేనే బండి కావాలి మాకు.
మన మామూలుగా
చూద్దాం గోదావరి అంతా చుట్టూ ఉంటే ఇలా ఏమో హాయిగా ఆడుకుంటున్నారు.
లారీ ఉంది, లారీ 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 ఉంది, అది లారీ ఉంది.
సరే గ్యాస్ బండి ఇప్పుడు లారీ మీద వేస్తాం.
మన మామూలుగా
వేయరా లారీ మీద వేయరా గ్యాస్ బండి, మాకు మొయ్యలేకపోతున్నాం.
మామూలుగా
గ్యాస్ బండి అయితే లారీ మీద వేద్దాం. మరి స్కూల్కి గోదావరి సెలవులు అందరికీ.
ఇక్కడ పెట్టింది.
దింగుతావా? అయ్ అమ్మమ్మ,
యూట్యూబ్ ఆడు యూట్యూబ్ లో కనబడతాడని.
ఒరే ఏ గ్యాస్ బండి దాని మీద. ఒరే చక్రాలు లేవురా దానికి,
ఇగో చక్రాలు ఇక్కడ ఉన్నాయి.
చక్రాలు పోనీ అంటే ప్యాచ్లు అడిపోయినాయి చక్రాలు, అందుకని కష్టం వెళ్దాం. ఇది కుక్కలేని అయితే పట్టిపోద్దాం కుక్కలేను.
ఇడుగో ఇడుగో ఇడుగో
ఇది అమ్మ ఒరే లారీ కరెక్ట్ సరిపోతుంది, గ్యాస్ బండి మోసేస్తుంది. ఇది బురద అయిపోయింది. ఒరే ఏం మోస్తున్నారా వాటి మీద?
ఇగో రాయిలు
మట్టి మట్టి మోస్తున్నాయి, గ్యాస్ బండి మోయలేవురా. నీ
ముగ్గురు రాయలేసిన
పనికి రాని బండ్లు కొత్త కుక్కలని మొన్న ఎప్పుడో కొన్నాడు, రాత్రి వచ్చి దెబ్బేస్తున్నాయి.
అన్నది ఏది నీది?
బా
అది నీదా? ఇది నాది,
బాయ్ చెప్పండి రా, బాయ్ చెప్పండి.
ఇది నాది.
అరే బాయ్ చెప్పరా, బాయ్ చెప్పు. ఏ లప్ప బాయ్ చెప్పు నువ్వు.
బాయ్.
అరే హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే సబ్బర గోదావరి ఉప్పొంగుతుంది అనమాట. వర్షాలు రెండు రోజుల నుంచి బాగా కురుతున్నాయి కదా. చూడండి ఇప్పుడు భద్రాచలంలో అయితే ఇప్పుడు నలభై ఎనిమిది అడుగులకు వచ్చింది అన్నాడు. ఇక్కడ మన ఏజెన్సీ బొజ్జరాయగూడెం కానీ తాళ్లగూడెం కానీ ఇంతవరకు ఉందన్నమాట. ఇది ఆల్రెడీ దగ్గరికి వచ్చేసింది. మీరు చూడొచ్చు, అక్కడ మనకు కనిపించే ఆ కొండ దగ్గర అయితే తాళ్లగూడెం గ్రామం అని ఉంటుంది. అదైతే మొత్తం కప్పేస్తుంది, చుట్టూ మూసేస్తుంది కాసేపట్లో. ఇంకొచ్చేసి ఇటు బొజ్జరాయగూడెం ఉంది చూడండి, ఇదంతా గోదావరి వాటర్ అనమాట, దగ్గరికి వచ్చేసింది ఆల్రెడీ. ఇంక ఇటు వచ్చేసి బొజ్జరాయగూడెం చూడండి, ఇల్లు అక్కడక్కడ కనబడుతున్నాయి. ఇది కూడా ఒక రెండు రోజులు, ఒక రోజు రెండు రోజుల్లో మునిగిపోతాయి అనమాట. ఇంకా అన్ని సామాన్లు అన్నీ పట్టుకొని వెళ్ళిపోవాలి. ఇంకా అవతల వచ్చేసి ఇంకో ఊరు ఉంది, అవన్నీ మునిగిపోతాయి అనమాట. ఇది చూడండి, ఇది చెరువులో కూడా వచ్చేసింది వాటర్. అది ఇది గోదావరి వాటర్ అనమాట. ఇప్పుడైతే బిజీ బిజీగా ఉంటారు అందరూ కుర్రోళ్ళు అందరూ, ఎందుకంటే చేపలు గట్ట వస్తుంటాయి, ఈ మల్లల్లో వస్తుంటాయి, లేకపోతే పెద్ద పెద్ద వలలు వేస్తారు, ఆ వలల్లో ఉంటాయి. కోళ్ళ మంది చేపల కోసం పోతుంటారు. ఈ కోళ్ళు కూడా కోళ్ళు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదనమాట గోదావరి. పెద్ద పెద్ద పాములు వస్తుంటాయి. ఇంకేమైనా గోదావరిలో కొట్టుకొచ్చి ఏమన్నా ఏవో కొట్టుకొస్తాయి. ఇంకా పెద్ద పెద్ద పాములు కానీ, ఇంకా ఆవులు పందులు ఎక్కడెక్కడ నుంచి అయితే కొట్టుకొని వస్తాయి అట్లా.
ఇరవై రెండో తారీఖు వాళ్ళ ఇరవై రెండో తారీఖు అయితే ఈ రేంజ్లో ఉంది. ఇరవై రెండో తారీఖు మన శబరి గోదావరి ఫ్లూడ్ అనమాట. చూడండి అటు ఇంకా చాలా ఇల్లులు ఉన్నాయి అటువైపు గట్టనే చూసుకోవచ్చు. ఇటువైపు ఓ చాలా ఇల్లులు ఉన్నాయి. ఇది బొజ్జరాయిగూడెం. కరెంటు కరెంటు కూడా ఉన్నా ఉందా లేదు మరి. ఇటు వచ్చేసి తాళ్లగూడెం. ఇది చుట్టూ మూసేస్తే ఆ కొండ ఉన్న చూడు, ఆ వెనకాల కొండ, ఆ కొండ మీదకి అయితే ఎక్కేస్తారు మొత్తం. ఆ కొండ ఎక్కేసి అక్కడే చిన్న చిన్న పాకలు చేసుకుని ఆ కొండపైన ఉంటారనమాట ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. ఇది తాళ్లగూడెం గ్రామం. ఇంకా వలలు ఎలా వేస్తారంటే ఇప్పుడు ఆ చెట్లు చెట్లు కొన్నాయి చూడు, ఆ చెట్లు చెట్లు ఆ చెట్లకి మధ్యలో ఆ చెట్టుకి ఈ చెట్టుకి మధ్యలో కొడతారనమాట వలలు. అలా అక్కడ కడితే చేపలు అవి పడుతుంటాయి. ఇప్పుడు పడుతున్నాయంట ఆల్రెడీ చాలామంది పడుతూనే ఉన్నారు. మనకు ఎలాగో చేపలు రావు, ఒక వీడియో తెప్పించి మనకు చేపలు పట్టడం రాదు. గేలాలు అయితే వచ్చు కానీ ఇలా పెద్ద పెద్ద వలలు అంటే మనకి ఈత రాదు. మనకి ఈత రానప్పుడు అలాంటి సాహసాలు చేయకూడదు. ఇది ఇరవై రెండో తారీఖు నలభై ఎనిమిది అడుగులకే ఇంత గోదావరి వచ్చేసింది. ఇంకా అందరూ ఎక్కువ చాలామంది వదిలేసి వెళ్ళిపోతారు అనమాట. ఈ ఊర్లో వదిలేసి అక్కడ కొండల దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ పాకలేసుకుంటారు అనమాట. ఇది మన మొదటి రోజు అయితే నేను వీడియో చేస్తున్నాను. తర్వాత రెండో రోజు ఏమవుతుంది ఇవన్నీ త్వరగా అయితే నేను అప్డేట్ ఇస్తాను. Okay, bye bye friends.